మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు కాబట్టి మీరు కూడా ఏదైనా సాధన నేర్చుకున్నారా?
సాధన
సాధనలు ఏదైనా మంత్రాలు అంటే ఈ మధ్య నేను చూస్తున్నాను అనమాట, చాలా అన్నిట్లలో ఇంటర్వ్యూస్ లో కానీ లేదంటే బయట కానీ చాలా వరకు చూస్తూ ఉన్నాం కదా, గాల్లోకి సడన్ గా బొమ్మలు లేస్తూ ఉంటాయి, నిమ్మకాయలు లేస్తూ ఉంటాయి, ఆ లేదంటే నోట్ల నుండి శివలింగాలు, అవన్నీ మీరు ఆల్రెడీ మాకు ఏంటనేది చూపించారు కాబట్టి సడన్ గా ఈ ఇంటర్వ్యూ మిడిల్లో కెమెరామ్యాన్లకి చేతులు లేవకుండా అవుతూ ఉంటాయి. ఏది చెయ్యి నా మీద వేసి చూడు నువ్వు, వేసి చూడు నువ్వు అని చెప్పేసి వాళ్ళు అనడము, వీళ్ళు చేతులు నాకు లేస్తలేదు లేస్తలేదు అని వీళ్ళు చెప్పడము. ఆ పసుపు బండారి, ఒక్క నిమిషం, పసుపు బండారిని అమృతం చేస్తా అనడము, ఆ రకరకాల చూస్తూ ఉన్నాం కదా.
నిజంగా ఉండే తల్లి,
సో మీరు కూడా అట్లాంటివి ఏమైనా నేర్చుకున్నారా మరి?
అవన్నీ మీరు ఫేక్ అని ఎలా చెప్తారు? మీరు ఫేక్ అని ఎలా చెప్తారు? అవన్నీ నిజంగా ఉన్నాయి. నేను కూడా ఆ సాధనలో నేర్చుకున్న దాన్ని.
ఎట్లా ఉన్నాయి?
మీరు గినా అవన్నీ లేవని చెప్తే కానీ నేను నమ్మను. నిజంగా ఉన్నాయి. చూపి లేపుతాను, చూపిమంటే చూపిస్తాను.
లేపండి అయితే. ఓకే ఆ చూపియండి, లేపండి.
ఆహా ఆవయహామి లేయి పైకి లేయి, ఆవహామి పైకి లేయి, ఆగు ఆగు. సర్వసిద్ధిదారం వరిందరతరద్దరుత్తరతరక్కహకర సీయ సుంబర దంబరం రా బాలిక, నా శక్తి ఏంటో చూసావా? కిందకి దిగు, కిందకి దిగు, ఆగు. మళ్ళీ నా మహిమలో చూపించాను కదా, ఇప్పుడేమంటావు? నమ్ముతావా? కిందకి రా, దిగు. ఓ క్రీం పట్ స్వాహ. పట్టు బాలిక, నిమ్మకాయ. బాలిక, ఆ మహిమను చూసావు కదా, ఇంకో మహిమను చూపిస్తాను, చూస్తావా?
మళ్ళీ ఏంటమ్మా? ఓకే,
ఏముంది ఇక్కడ?
పసుపు.
పసుపుని కుంకుమలాగా మారుస్తా, కుంకుమలాగా మారుస్తా. నువ్వు అంత ఎగటారంగా ఆ అని పెట్టాల్సిన అవసరం లేదు బాలిక. నేనేంటో నా మహిమ ఏంటో చూపిస్తా, చూపించండి. కుంకుమలా మారుస్తా,
ఏ లైట్ రెడ్ అవుతుంది.
కుంకుమలాగా మారుస్తున్నా బెట్ట, ఆగు.
చూసావా కుంకుమలాగా
కలర్ మారింది.
పసుపుని కుంకుమలాగా చేశాను. చూసావా బాలిక నా మహిమ ఏంటో? ఇంకో మహిమ చూపిస్తా, చూస్తావా?
ఇట్లా ఫింగర్స్ చూపియండి.
ఏమూ లేదు బాలిక,
జూమ్ చేసుకో.
చూపించండి.
అంటే మీకు ఇదంతా పసుపు కాబట్టి సో క్లారిటీ కనబడదు నాకు తెలుసు. మోస్ట్లీ కలర్ అయితే మారింది. మన టెంపుల్స్ దగ్గర, దేవాలయాల దగ్గర ఉండే లైట్ కలర్ కుంకుమ ఒకటి ఉంటది కదా. అలా
నన్నే పరీక్షిస్తేవి కదా బాలిక.
ఏం పరీక్ష ఏమి ఇంక ఇంకున్నాయా?
ఇంకో మహిమ చూపిస్తాను బాలిక.
ఇంటర్వ్యూ
ఇక్కడ దయ్యాలున్నాయి,
నేను నువ్వే ఉన్నావు.
నమ్మట్లేదా?
ఆహా.
ఇక్కడ చాలా దయ్యాలున్నాయి.
అవును, క్యామ్
అబ్బా,
ఎవరు కొట్టిండ్రు?
దయ్యం కొట్టింది బాలిక. మంత్రశుద్ధితో దీన్ని బంధించాలి.
తాళాలు తీసుకురా, తాళాలు తెపోండి.
దయ్యం నాలో ఆవహిస్తుంది, దయ్యాన్ని బంధించాలి.
ఏమైతుంది?
ఇక్కడ చాలా దయ్యాలు ఉన్నాయి.
అవును, నేను
దయ్యాలు బంధించాలంటే మంత్రశక్తితో మనం బంధించాలి.
ఎట్లా?
ఓం భగభగే భగని భాగోతరి భగవాసకే. ఓం క్రైం క్రీం పట్ స్వాహ. ఓం క్రైం క్రీం పట్ స్వాహ. ఓం భగభగే భగని భాగోతరి భగవాసనే. ఓం క్రైం పట్ స్వాహ. ఇక్కడ ఉండే దయ్యాలు ప్రతి ఒక్కరు ఇందులో ఆవాహించండి, మిమ్మల్ని బంధిస్తున్నా. ఇక్కడ ఉండడం మంచిది కాదు. ఓం క్రైం క్రీం పట్ స్వాహ స్వాహ. పట్టు, పట్టుకో, చేయి పట్టు తల్లి, ఏం కాదు పట్టు, దయ్యం బంధించేసా.
నేను పట్టుకోను, పట్టుకోనా?
నేను ఎవరో తెలుసా?
తెలుసు, గెస్ట్ మాధురి గారు.
మాధురి వేరు, నేను నాగలోక నుంచి నాగరాజుని.
మరి మీరెవరు? నేను నాగరాణి.
నా గత జన్మ గుర్తొచ్చింది బాలిక.
నాకు పాత ఎనిమిది ఏడెనిమిది జన్మలు గుర్తొస్తాయి రోజు.
ఏం కావాలి?
నాకా విగ్రహాలు తవ్వకాలు బయటకు తీయాలి.
ఎక్కడ
నేను చెప్పిన చోటు
చెప్పండి, ఓ చోటు పోదాం.
అనంత పద్మస్వామి తలుపులు తీయాలి. ఆ గృహలో నదులున్నాయి, మహిమలున్నాయి, అన్ని ఉన్నాయి. అవన్నీ బయట తీసేంత వరకు మేము పోము బాలిక.
ఎక్కడికి?
నేను నా దేవకన్య నాగిని.
మీరు ఇప్పుడు నాగినియా?
నాగరాజు, గతంలో నాగరాజుని ఈ జన్మలో ఆమె ప్రియురాలిని నేను. నాగరా నాగరాణి ప్రియురాలిని నేను గతంలో,
ఓ ఇప్పుడు మీరు నాగరాజా? ఓ నాగరానికి మీరు ప్రియుడు, ప్రియురాలు, ప్రియుడు.
ప్రియురాలిని ఒకప్పుడు, ఆ ప్రియుణ్ణి ఇప్పుడు ఆ మహిళగా జన్మించాను.
ఓ ఇప్పుడు మహిళగా జన్మించారు.
ఆ ఆ గత జన్మలో మేము శివుడి మీద తాండవ నాట్యం ఆడేవాళ్ళం. నేను నాగరాణి. ఏం మాట్లాడుతున్నావు?
గత జన్మలనా?
గత జన్మలో
అవునా? లోకాలన్నీ
లోకాలు పద్నాలుగు లోకాలు బాలిక.
లాస్ట్ ఫస్ట్ నుండి కాకుండా లాస్ట్ ఏడెనిమిది చెప్పరా?
తెలీదు.
తెలీదు. కానీ నాగరాణి నాగరాజు ప్రియుడు.
సో ఇంకా ఇంకా చాలు క్యారెక్టర్లు వెళ్ళింది చాలు. నేను నా ఒరిజినల్
లేదు అసలు ఇంకా రావాల్సింది.
లేదు.
క్రేజీ అసలు, ఏం తిప్పింది అసలు క్యారెక్టర్ ని.
ఓకే, ఇవన్నీ వేసుకోండి. ఓకే, నా ఒరిజినల్ క్యారెక్టర్ అంటాము. నేను అందులో ఇన్వాల్వ్ అయిపోతున్నాను, వద్దు.
ఓకే ఓకే.
సో ఇవన్నీ
సో ఇప్పుడు మీరు మాధురి గారా నాగరాజు గారా?
మాధురి.
మాధురి. మరి ఇందాక కాసేపటి క్రితం ఏమైంది?
సో జనాలు మాధురి ఎప్పుడు ముందుంటది, నిజాలు చూపించేది.
ఓకే అవును.
సో అది ఎంత కష్టం ఉంటుందో నాకు తెలుసు. ఎంత కష్టంలో నవ్వు వస్తున్నా కూడా అంత కష్టపడి చేస్తున్న జనాల్ని చూడాలి అని. సో ఇదంతా ఒక కట్టు కథ. చాలా మంది ఇటువంటి వా దేవుని పేర్లు అడ్డం పెట్టుకొని ఇలా దొంగ వేషాలు పైసల కోసము, అమ్మాయిలు లొంగ తీసం కోసము, ఇంకా ఏదైనా గుప్త నిధులను తవ్వి అందులో దోచుకోవడం కోసం ఇలాంటివన్నీ కొంతమంది దొంగ వేషాలు వేస్తా ఉంటారు. నేను ఒకటే చెప్తా, గతంలో అఘోర విషయంలో అదే చెప్పి చెప్పా. ఇప్పుడు కూడా ఎవరెవరో రాణి అని, ఆ ఇంకా అమ్మాయి ఇంకా అమ్మాయి సౌందర్య అన్నాం అమ్మాయి అమ్మాయి కూడా అమ్మాయి దేవుడు వస్తుందా రాదా నాకు తెలియదు, కానీ నేను అమ్మాయిని ఒకటే ఒకటి అడగాలనుకుంటాను రెండు ప్రశ్నలు. సో అమ్మాయికి దేవుడు వస్తుందా అనుకున్నాం సౌందర్య అమ్మాయికి.
ఓకే.
సరే ఓకే, మీకు అమ్మవారు చెప్పిందా అమ్మ యూట్యూబ్ లో కూర్చొని ఊగమని? ఎంతో మంది నా ఫ్రెండ్ సర్కిల్ శివశక్తులు కానీ, ఎంతో మంది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ శివం వస్తుంది ఎక్కడంటే అక్కడ రాదు. వాళ్ళు కూర్చున్న ప్లేస్ నీట్ గా ఉందా, వాళ్ళు శుద్ధిగా ఉన్నారా, అక్కడ ఏమి పూజ గది ఉందా, ఏముంది అని దాన్ని బట్టి అమ్మవారు వస్తుంది. కానీ వస్తుందా రాదా ఇప్పుడు అడగండి మీరు ఒకసారి.
అమ్మవారు ఎలా వస్తుందండి?
వస్తదక్క, వస్తదక్క.
ఎట్లా అండి?
అలా ఎలా అంటావు, అలా ఎలా అంటావు, అట్లా ఎలా అంటావు?
రమ్మనండి ఒకసారి, రమ్మనండి ఒకసారి.
నా తండ్రి శంకరుడా, నా తల్లి పార్వతి, పదివేలు పదివేలు శరణాలయ్యా. సో ఇలాంటి ఎవరు మీరు గమనించండి, ఎవరైనా ఒంటి మీద అమ్మవారు వస్తే టక్కని ఎనర్జీగా ఉండరు. సో అమ్మాయి ఉంది. సో ఇలాంటివి రుజువు చూపించడానికి నేను ఇట్లా చేశాను. నిజంగా క్షమించండి నేను ఊగినందుకు, నేను నేను కావాలని ఊగలేదు.
అమ్మవారు ఒంటి మీదకి వచ్చిన తర్వాత వెళ్ళేటప్పుడు కంపల్సరీ నిమ్మకాయ కొరకడమో లేకపోతే హారతి ఇవ్వడమో బొట్టు పెట్టడమో ఏదో ఒకటి చేస్తారు అని చెప్పేసి మీరు చెప్తున్నారు కదా. సో ప్రతి ఒక్కరికి అలానే అవ్వాలి, అలానే అవుతది అనేది ఎలా డిసైడ్ చేస్తున్నారు?
నేను కంపల్సరీ ఒకటే చెప్తాను, నిజము.
ఓకే, మేము
వంద మంది వంటి వంద మంది ఒంటి మీద అమ్మవారు వస్తే అదొక శబ్దమో అదే ఏందో ఒకటి ఏదో ఒకటి పూజ కార్యక్రమం ఏదో చేస్తే అమ్మవారు వస్తుంది. పోయేటప్పుడు కనీసం ఒక బొట్టన్న పెట్టాలి. సో హారతి కూడా అడుగుద్దమ్మా, పోదు. ఆమె ఏదన్నా సంకల్పం చేయాలనుకొని వస్తే
అమ్మవారికి మాత్రమే ఇలా ఉంటుందా, లేదంటే శివయ్య ఒంటి మీదకి వచ్చినప్పుడు కూడా ఇదే అవుతుందా?
శివయ్య ఒంటి మీద వచ్చారని నేను ఎప్పుడు వినలేదమ్మా, ఫస్ట్ టైం వింటున్నా. రకరకాల రకాల దేవతలు వస్తారని విన్నాను, చూశాను. కానీ వంద మందిలో కూడా అమ్మవారు ఆవహించినా గాని వంద మందిలో కొంతమంది కర్పూరం హారతి వాళ్ళు శాంతి ఉంట ఉగ్రరూపం అమ్మవారు ఉంటుంది. హారతి ఇచ్చ చేతులు నిమ్మకాయ పెట్టాలి, బండారం పెట్టాలి, హారతి ఇవ్వాలి, అప్పుడే అమ్మవారు శాంతికి పోతుంది. పోయిన తర్వాత ఒక పది నిమిషాలు వాళ్ళు వాళ్ళలాగానే ఉండరు. ఇప్పుడు వచ్చేటోళ్ళు అందరూ ఎట్లున్నారమ్మా, టక్కని శివముగి టక్కని ఏమైంది అక్క అని ఎనర్జీగా మాట్లాడుతున్నారే.
ఎందుకు అంటే ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నా అంటే, చిన్నప్పటి నుండి మేం చూస్తుంది, నేను ఒక తెలంగాణ ఆడబిడ్డని, ఓకే, హిందువుని. నేను చూస్తున్నా నా చిన్నప్పటి నుండి నా లైఫ్ లో శివయ్య ఒంటి మీదకి వచ్చిన వాళ్ళని, నా ఇంట్లో వాళ్ళని చూశాను, అమ్మవార్లు వచ్చిన వాళ్ళని చూశాను, చాలా మందిని చూస్తూ పెరుగుతూ వచ్చాను. మీరు చెప్తున్నది నేనెప్పుడు అంటే అలానే ఇవ్వాలి, అలానే చెయ్యాలి, నిమ్మకాయ కొరకాలి, ఇలా అయితేనే శాంతి అవుతుంది అనేది, అంటే అందరికీ అదే అవుతుంది అనేది కొంచెం షాకింగ్ ఉంది. అందరికీ అలానే అవ్వాలి అనేది ఎవరైనా చెప్పారా?
లేదు. ఇక్కడ ఒకటి గమనించాలి ఏంటంటే, ఇప్పుడు ఎవరైనా కానీ ఇప్పుడు కడుపు నిండా అన్నం తింటే నీళ్ళు తాగితేనే కదా కడుపు నిండా తిన్నట్టు. ఇప్పుడు ఒక అమ్మవారు ఏదో భక్తులను కోరికలను తీర్చడానికి అమ్మవారు ఒంటి మీద వస్తుంది. సో అమ్మవారు వెళ్ళిపోమంటే ఉట్టగా వెళ్ళిపోదు. నేనేమంటున్నా, కనీసం ఒక బొట్టు బండారం ఒక బొట్టన్న పెట్టాలి. అమ్మవారికి నిమ్మకాయ అడుగుద్ది. మీరు చాలా చోట్ల చూసారు, నిమ్మకాయ ఫస్ట్ అడుగుద్ది, నిమ్మకాయ కోరుకుద్ది ఆమె శాంతి కోసము. తర్వాత ఒక్కొక్క అమ్మవారు హారతి ఇస్తే గాని అమ్మవారు పోదు, అంత అక్కడే ఉంటుంది అమ్మవారు, ఒంట్లోనే ఉంటుంది.
ఓకే,
అంటే వాళ్ళు ఇంకా శాంతి తర్వాత నేను వెళ్ళిపోతున్నా, మీరు మీరు బాధలో ఉన్నప్పుడు వస్తా, సంతోషంలో మీరు సంతోషంగా ఉన్నారు కదా నేను చెప్పిన తర్వాత నాకు కొంచెం హారతి అన్న ఇవ్వాలి. సో మీకేమి హారతి లేదు, ఒక భక్తి పాట అక్కడ ఏమీ లేదు, టక్కన ఎట్లా వస్తారు ఓకే అమ్మవారే వచ్చింది అనుకో ఆమెకు, సౌందర్య అమ్మాయికి నేను నమ్ముతున్నా.
Not only Soundarya,
లేదు, చాలా మంది ఉన్నారు. సో చాలా మంది ఉన్నారు పేర్లు. సరే, ఒంటి మీద అమ్మవారు వచ్చింది అనుకోండి, సరే ఓకే నమ్ముతాను. టక్కని థర్టీ సెకండ్లే అమ్మవారు వెళ్ళిపోయిన తర్వాత అంత ఎవరైనా కానీ ఎనర్జీగా ఉంటారు. సో అక్కడ మళ్ళీ డౌట్ పడాల్సిందే కదా. మరి ఆమె ఒకటే కదా, చాలా మంది ఇలా.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.